హిందువులకు తొలి పండుగ వినాయక చవితి. ఎలాంటి కార్యక్రమం ప్రారంభించినా తొలి పూజ గణనాథుడికే. అగ్రపూజ అందుకునే దేవుడు, విఘ్నాలను తొలగించేవాడు వినాయకుడు. తల్లిదండ్రులనే సమస్త లోకాలుగా భావించి విఘ్నతతో గణాధిపత్యం పొందిన బుద్ధిమంతుడు. అలాంటి గణపతిని పూజించడానికి వినాయక చవితి నాడు పత్రాలే ప్రధానమైనవి. విఘ్నేశ్వరుని ఇరవై ఒక్క రకాల పత్రాలతో పూజించటం ఆనవాయితీ. ఆ పత్రాలన్నింటినీ కలిపి పత్రి అనే పేరుతో పిలుస్తాము. కాబట్టి మనం ఈరోజు వినాయక పత్రి పూజా విశిష్టత గురించి తెలుసుకుందాం. నేను మీకు ఆ పత్రిలో ఉన్నటువంటి ప్రతి ఆకు పేరును తెలుగులో చెప్తాను. అలాగే దాని యొక్క బొటానికల్ నేమ్ కూడా చెప్తాను. అది ఏ కుటుంబానికి చెందినదో కూడా చెప్తాను. ఎందుకంటే ఇది స్టూడెంట్స్కి కూడా చాలా బాగా వినియోగపడుతుంది. అలాగే ఆ పత్రం వల్ల మనకు ఎటువంటి శారీరక బాధలు తొలగిపోతాయో విషయాన్ని కూడా మీకు క్లియర్గా చెప్తానండి. సో ముందుగా పదండి చూద్దాం. ఇదిగో ఫస్ట్ వన్ మాచీపత్ర పూజయామి. మాచీపత్రం అంటే తెలుగులో దీనిని మాచపత్రి అని అంటారు. చామంతి జాతికి చెందిన ఈ ఆకులు సువాసన వెదజల్లుతాయి. దీని బొటానికల్ నేమ్ ఆర్టిమీసియా ఇండికా లేదా ఆర్టిమీసియా వల్గారిస్ అని అంటారు. ఇక కుటుంబము ఆస్టరేసి కుటుంబానికి చెందుతుంది. దీని యొక్క పత్రాలు అచ్చం చూడడానికి చామంతి ఆకుల వలె ఉంటాయి. వీటి వల్ల ఉపయోగాలు తెలుసుకుందాం. ఇవి దద్దుర్లు, తలనొప్పి, వాతనొప్పులు, కంటి సంబంధ, చర్మ సంబంధ వ్యాధులను తగ్గిస్తాయి. ముఖ్యంగా కుష్టు, బొల్లి వంటి వ్యాధులు తగ్గుతాయి. ఊబకాయానికి కూడా ఇది చాలా మంచిది. నరాల సంబంధిత వ్యాధులు కూడా తగ్గుతాయి. ఈ పత్రాలున్న పరిసరాల్లో ఎటువంటి క్రిములు చేరవు. అదండి. ఇక రెండవది, ఇదిగో బృహతీ పత్ర పూజయామి. బృహతీ పత్రం అంటే ములక లేదా వాకుడాకు అని అంటారు. దీని యొక్క పేరు సొలానం సురెక్టెన్స్. ఇది సొలనేసి కుటుంబానికి చెందుతుంది. వీటి ఆకులు అచ్చం వంగ ఆకుల మాదిరిగా ఉంటాయి. తెల్లని చారలుండే గుండ్రని పళ్లతో ఉంటాయి. ఇవి దగ్గు, జలుబు, జ్వరం, అజీర్ణం, మూత్ర, నేత్ర వ్యాధులను నయం చేస్తుంది. దంత ధావనానికి కూడా బాగా ఉపయోగిస్తారు. ఈ పత్రాలు ఆయాసం కూడా తగ్గిస్తాయి. అంతేకాకుండా మలబద్ధకం తగ్గుతుంది. అతి విరేచనాలు కూడా తగ్గుతాయి. ఈ యొక్క మొక్క బాలింతలకు ఒక వరం లాంటిది. ఇది అనేక ఔషధాల తయారీలో కూడా ఉపయోగిస్తారు.
ఇక మూడవ పత్రం బిల్వపత్రం పూజయామి. బిల్వపత్రం అంటే మారేడు ఆకు. మూడు ఆకులుగా లేదా ఒక ఆకుగా కూడా లభ్యమవుతుంది. ఇవి శివుడికి చాలా ఇష్టమైనవి. దీని యొక్క బొటానికల్ నేమ్ ఏగిల్ మార్మిలోస్. ఇది రూటేసి కుటుంబానికి చెందుతుంది. ఇక లాభాలను చూసినట్లయితే ఇది జిగట విరోచనాలు, జ్వరం, మధుమేహం, కామెర్లు, నేత్రవ్యాధులు, శరీర దుర్గంధాన్ని తగ్గిస్తుంది. నీటిని శుద్ధి చేయడానికి, కీళ్ల నొప్పులను నివారించడానికి వినియోగిస్తారు. ఇది జీర్ణక్రియను బాగా మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా సూక్ష్మక్రిమి సంహారిణిగా వినియోగపడుతుంది. అనేక ఔషధాల తయారీలో దీనిని ఉపయోగిస్తారు. ఇక నాలుగవది చూద్దామా? దూర్వాయుగ్మం పూజయామి. దూర్వాయుగ్మం అంటే గరిక. ఇది సైనోడాన్ డాక్టైలాన్ అని దీని యొక్క బొటానికల్ నేము. ఇది పోయేసి కుటుంబానికి చెందింది. ఇందులో తెల్లగరిక, నల్లగరిక అనే రకాలు ఉన్నాయి. ఇది వినాయకుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. చర్మ వ్యాధులు, దద్దుర్లు, మూత్రంలో మంట, ముక్కు, ఉదర సంబంధ వ్యాధులు, మొలలను నివారిస్తుంది. ముఖ్యంగా రక్త శుద్ధికి, రక్తహీనతను తగ్గించటానికి, అధిక రక్తస్రావాన్ని అరికట్టటానికి ఉపయోగిస్తారు. ఇది సూక్ష్మక్రిమి సంహారిణి, అజీర్ణ వ్యాధిని, అధిక ఆమ్ల స్రావాన్ని తగ్గిస్తుంది. ఇక ఐదవ పత్రం చూద్దాం. దతూరా పత్రం పూజయామి. దతూరా పత్రం అంటే దతూరా అంటే ఉమ్మెత్త. దీని యొక్క బొటానికల్ నేమ్ దతూరా మెటల్. ఇది సొలనేసి కుటుంబానికి చెందుతుంది. ఇది ముఖ్యంగా సెగగడ్డలు, స్తనాల వాపును నివారిస్తుంది. చర్మ, శ్వాసకోశ వ్యాధులు తగ్గుతాయి. పేను కొరుకుడు, నొప్పులు, ఋతువ్యాధుల నివారణకు ఉపయోగపడతాయి. ఊపిరితిత్తులు వ్యాకోచింపజేసి ఉబ్బసం కూడా తగ్గించేలాగా చేస్తుంది. ఏది ఏమైనప్పటికీ మనం తప్పకుండా ఆయుర్వేద డాక్టర్ల పర్యవేక్షణలో ఏ మొక్కలనైనా వినియోగించాలి. మన సొంత వైద్యం అనేది మనము ఎప్పుడూ కూడా చేసుకోకూడదు. ఇక ఆరవది బదరీ పత్రం పూజయామి. బదరీ పత్రం అంటే రేగు ఆకు. ఇందులో రేగు, జిట్రేగు, గంగరేగు అనే మూడు రకాలు ఉన్నాయి. దీని యొక్క బొటానికల్ నేము జిజిఫస్ జుజుబా. ఇది రూటేసి కుటుంబానికి చెందుతుంది. దీని యొక్క వినియోగాలు చూసినట్లయితే ఇది జీర్ణకోశ, రక్త సంబంధ వ్యాధులు, చిన్నపిల్లలకు వచ్చే వ్యాధుల నివారణకు ఉపయోగపడుతుంది. రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. ముఖ్యంగా చర్మ వ్యాధులకు మంచి విరుగుడు ఈ మొక్క. ఇక ఏడవ పత్రం చూద్దాం. అపామార్గపత్రం పూజయామి. అపామార్గ పత్రం అంటే తెలుగులో ఉత్తరేణి. దీని యొక్క బొటానికల్ నేము అఖిరాంథస్ ఆస్పెరా. ఇది అమరాంటేసి కుటుంబానికి చెందుతుంది. దీని గింజలు సన్నటి ముళ్లను కలిగి ఉంటాయి. ఇది దంతధావనానికి, పిప్పు పన్నుకు, చెవిపోటు, రక్తం కారటం, మొలలు, ఆణెలు, గడ్డలు, అతి ఆకలి, జ్వరం, మూత్రపిండాలలో రాళ్లను నివారించటానికి ఉపయోగిస్తారు. అంతేకాకుండా దగ్గు నివారణకు, ఉబ్బసం నివారణకు కూడా వినియోగపడుతుంది. ఇక ఎనిమిదవ పత్రం చూద్దాం. ఇది అందరికీ తెలిసిన పత్రమేనండి. తులసి పత్రం పూజయామి. తులసి పత్రం అంటే ఇది బొటానికల్ నేము ఆసిమం శాంక్టమ్. ఇది లామియేసి కుటుంబానికి చెందుతుంది. తులసిని ముఖ్యంగా హిందువులు దేవతార్చనలో విధిగా వాడతారు. ఇది దగ్గు, జలుబు, జ్వరం, చెవిపోటు, పన్ను నొప్పి, తుమ్ములు, చుండ్రు, అతిసారం, గాయాలను కూడా తగ్గిస్తుంది. ముఖ సౌందర్యం కొరకు కూడా వినియోగిస్తారు. వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. అంతేకాకుండా శరీర ఉష్ణాన్ని తగ్గిస్తుంది. ప్రతి ఇంట్లో కూడా తులసి మొక్క ఉండాలి. ఇక నెక్స్ట్ తొమ్మిదవది చూతపత్రం పూజయామి. ఇది అందరికీ తెలిసిందేనండి. చూతపత్రం అంటే మామిడి ఆకు. ఈ ఆకులకు శుభకార్యాల్లో విశిష్ట స్థానం ఉంది. వీటిని వాడని హైందవ గృహాలు ఎక్కడా ఉండవు. ఇవి ముఖ్యంగా రక్త విరోచనాలు, చర్మ వ్యాధులను తగ్గిస్తుంది. ఇంట్లోని క్రిమి కీటకాల నివారణకు ఉపయోగపడుతుంది. నోటి దుర్వాసనను, చిగుళ్ల వాపును తగ్గిస్తుంది. మరి దీని యొక్క బొటానికల్ నేమ్ తెలుసుకుందామా? దీనిని మ్యాంజిఫెరా ఇండికా అని అంటారు. ఇది అనకార్డియేసి కుటుంబానికి చెందుతుంది. ఇక పదవ పత్రం కరవీర పత్రం పూజయామి. కరవీర పత్రం అంటే గన్నేరు. దీని పువ్వులు తెలుపు, పసుపు, ఎరుపు రంగుల్లో ఉంటాయి. దీని యొక్క బొటానికల్ నేమ్ నీరియం ఇండికం. ఇది అపోసైనేసి కుటుంబానికి చెందుతుంది. ఈ పువ్వులకు పూజల్లో విశిష్ట స్థానం ఉంది. ఇవి కణుతులు, తేలుకాట్లు, విషకీటకాల కాట్లు, దురద, కంటి సంబంధ, చర్మ సంబంధ వ్యాధులను తగ్గిస్తుంది. గడ్డలు, పుండ్లు తగ్గటానికి దీని యొక్క వేరును అలాగే దీని యొక్క బెరడును ఉపయోగిస్తారు.
ఇక పదకొండవ పత్రం చూద్దాం. దీని పేరు విష్ణుక్రాంత పత్రం పూజయామి. విష్ణుక్రాంత పత్రం అంటే ఇది బొటానికల్ నేము ఎవాల్వులస్ ఎల్సినాయిడిస్. ఇది కన్వాల్వులేసి కుటుంబానికి చెందుతుంది. దీనిలో నీలం, తెలుపు పువ్వులున్న చిన్న మొక్కలు. నీలం రంగు పువ్వులుండే మొక్కను విష్ణుక్రాంత అని పిలుస్తారు. దీని యొక్క ప్రయోజనాలను చూద్దాం. ఇది జ్వరం, కఫం, పడిసం, దగ్గు, ఉబ్బసం వంటి వ్యాధులను తగ్గించటానికి వినియోగిస్తారు. అలాగే జ్ఞాపక శక్తిని పెంపొందించటానికి ఉపయోగపడుతుంది. ఇవి ఫ్రెండ్స్, మొత్తానికి నేను మీకు పదకొండు పత్రాలను చూపించాను. వాటి గురించి వివరంగా చెప్పాను. మిగిలిన పది పత్రాల గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతేకాకుండా ఈ పత్రాలన్నింటినీ మన సొంతంగా వైద్యానికి ఉపయోగించుకోకూడదు. డాక్టర్ల పర్యవేక్షణలో ఏ పత్రాన్నైనా వినియోగించుకోవాలి. Okay friends, thank you for watching. Please subscribe my channel, like and share.